హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా 65 ఏళ్ళు పైబడిన వారికి ఓ గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, 65 ఏళ్ళు పైబడిన వారికి ఓ గుడ్ న్యూస్. అదేమిటంటే, రాష్ట్రంలో అన్ని ప్రముఖ దేవాలయాల్లో 65 ఏళ్ళు పైబడిన వారు క్యూలో కాకుండా నేరుగా దర్శనం చేసుకునే కార్యక్రమానికి మంత్రి రామలింగారెడ్డి శ్రీకారం చుట్టారు. ఇక 65 ఏళ్ళు పైబడిన వారు గుర్తింపు కార్డు చూపి నేరుగా ఆలయంలో దర్శనానికి వెళ్ళవచ్చునన్నారు. ఏ కేటగిరీలో 205, ఇక బి కేటగిరీలో 193 ఆలయాలు దేవాదాయ శాఖ పరిధిలో ఉన్నాయన్నారు. ఇక ఈ ఆలయాలు అన్నిటిలోనూ నిబంధనలు వర్తిస్తాయన్నారు. ఇక సి కేటగిరీలో 3000కు పైగా ఆలయాలు ఉన్నా అక్కడ భక్తుల రద్దీ ఉండదన్నారు. ఇక ఏబీ కేటగిరీ ఆలయాల్లో వృద్ధులకు సమస్య అవుతుందనే ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. ఇక ముందుగా దైవ దర్శనాలకు రిజర్వ్ చేసుకున్న వారికి వెసులుబాటు వర్తిస్తుందన్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా 65 ఏళ్ళు పైబడిన వారు రాష్ట్రంలో ప్రముఖ దేవాలయాల్లో గుర్తింపు కార్డు చూపించి నేరుగా ఆలయాల్లో దైవ దర్శనం చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఏదైతే ఎందుకంటే వయోవృద్ధులు ఎక్కువసేపు క్యూ లైన్లో నిలబడలేరు కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.